All welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో వచ్చేసి కొల్లూరులో షాప్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేలంపాట చేస్తున్నారు. ఆక్షన్ జరుగుతుందండి 24, 25కి. ఫస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో అంటే పార్టిసిపేట్ చేయొచ్చు. మీకు కావాలనుకున్న షాప్ని చాలామంది ఇంతకుముందుకు అడిగారు కదా షాప్స్ గురించి, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేశాను. ఏంటంటే ఇంట్లో వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు ఫొటోస్. నార్మల్గా ఎంత క్లారిటీ ఉన్నా కానీ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు క్లారిటీ అనేది పోతుంది. నేను మీకు చెప్తాను. 117 ఉన్నాయండి మొత్తం టోటల్గా చూసేసుకుంటే మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ వైజ్గా మనకు పేమెంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఫస్ట్ ఏంటంటే డీడీ కట్టాలి మనం అడ్వాన్స్గా 30,000 అరౌండ్ ఏమో చెప్పారనుకుంటా. ఆ అమౌంట్ కట్టిన తర్వాత ఆక్షన్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎవరు హయ్యెస్ట్ అమౌంట్ వాడతారో వాళ్ళకి షాప్ అనేది రెంట్కి ఇస్తారు. If in case interest ఉన్న వాళ్ళు ఇక్కడ అకౌంట్ నెంబర్ ఉంది కదా, దానికి పేమెంట్ చేసేయచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత ఇదేంటంటే మళ్ళీ మనము ఒక 6 మంత్స్ అడ్వాన్స్ కట్టాలంట. If in case ఒకవేళ ఒక్క షాప్కి మనం తీసుకుంటే, సో అండ్ సో షాప్కి తీసుకుంటే దానికి వేలం వచ్చేసి హయ్యెస్ట్ అయ్యి ఒక 10,000 వచ్చింది అనుకోండి. అట్లా 10,000కి పాడిన వాళ్ళు హయ్యెస్ట్ లీడ్లో ఉంటే వాళ్ళు 6 మంత్స్ అడ్వాన్స్ అంటే 60,000 కట్టాలన్నమాట షాప్కి. If in case నడవలేదు అది ఇది అంటే మీకు వెంటనే అడ్వాన్స్ రిటర్న్ ఇవ్వరంట. మీ తర్వాత ఎవరైతే సెకండ్ హైయెస్ట్ పొజిషన్ అంటే 9,000 కానీ 8,000 కానీ పాడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకే, బయటకంటే ఇది బెటర్, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే చూసి ఆక్షన్ షాప్స్ కానీ అంటే మంచి లొకేషన్ ఎక్కడైతే డిమాండ్ ఎక్కువ ఉంటుంది అని మనకు అనిపిస్తుందో అవన్నీ చూసుకొని పాడడం బెటర్. లేదు మేము మల్టిపుల్ షాప్స్ కావాలి మాకు ఒక 2-3 కావాలి అనుకున్న వాళ్ళు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ దానికి అమౌంట్ పే చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లా ఒక్క షాప్ వాడి నేను ఇంకో దానికి కూడా తీసుకుంటా అనడం కుదరదు. సో 2-3 వాటికి ఇట్లా ఆక్షన్ వేలం పాట పాడిన తర్వాత మీకు అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది కూడా ఇమ్మీడియట్ ప్రాసెస్ కాదు, కొంచెం టైం పడుతుంది. దాని రిజల్ట్స్ కూడా వెంటనే విత్ ఇన్ వీక్లోనే ఇచ్చేస్తామన్నారు. ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తున్నాయి కదా, దానికి పేమెంట్ చేయండి. ఇంకొకటి ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో పెట్టిన దాంట్లో మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. డౌట్స్ ఉంటే మీ బ్లాక్ అడ్మిన్స్కి కానీ ఆ నెంబర్స్కి కానీ కాల్ చేసి అడగండి. Hope you like this video. Thanks for watching.